కొత్త గాజులు ధరించేదెప్పుడు? ఆడవాళ్ల చేతులే అందం. చేతులు గాజులతో నిండుగా గలగలలాడుతుంటే చూడముచ్చటగా ఉంటుంది. ముఖ్యంగా పెళ్లిన స్త్రీలు గాజులను ధరించాలని పురాణాలు చెబుతున్నాయి. వీటిని ధరించడం వల్ల భర్తకు మంచి జరుగుతుందని చాలామంది నమ్మకం. కానీ పెళ్లైన స్త్రీలు కొత్త గాజులను వారంలో ఎప్పుడు ధరించాలి, ఎప్పుడు ధరించకూడదనే విషయంలో మన సంప్రదాయాలు ఏం చెబుతున్నాయంటే, హిందువుల సంప్రదాయ ప్రకారం పెళ్లైన స్త్రీలు కొత్త గాజులను గౌరీదేవి దగ్గర పూజించిన తర్వాత సాయంత్రం వేళలో మాత్రమే ధరించాలి. ఈ కొత్త గాజులను కేవలం ఆది శుక్రవారాల్లో మాత్రమే ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మంగళ శనివారాల్లో వివాహితులు కొత్త గాజులు ధరించకూడదని తెలుపుతున్నాయి. ఇలా చేస్తే భర్తకు దురదృష్టం వాటిల్లుతుందని పెద్దల నమ్మకం.